దేవుడితో ఉండి కూడా నీ హృదయం లోకం నుండి వేరుపరచబడకపోతే నీ జీవితం ఎలా ఉంటుంది అంటే, ప్రత్యేకింపబడకుండా మనకిష్టం వచ్చినట్లుగా జీవిస్తే ఎలా ఉంటుంది? రెండో పాయింట్ చూసినట్లయితే, దేవుడితో ఉండి కూడా నీ హృదయం లోకం నుండి వేరుపరచబడకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి కదా. అనేక సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా చెప్పుకున్న మనము చేస్తున్న తప్పు ఇదే. మనం దేవుడితోనే ఉంటాం, సంఘంలో పరిచర్య చేస్తాం, సంఘంలో పెద్దలు అంటే మన పేరే వినబడుతుంది, పరిచర్య అంటే మన పేరే వినబడుతుంది, అన్నీ చేస్తాం. కానీ ఆ లోకం, ఆ హృదయంలో లోకం మాత్రం అదే విధంగా మనం క్యారీ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి ఉంటాం. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆ లోకంలో, ఆ హృదయంలో ఉన్న లోకాన్ని నువ్వు వేరుపరచబడకపోతే ఒక గొప్ప దేవుడు ఆశించే దేవుడు చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకోలేము. అవునండి, ఆ యొక్క జీవితం అంతము ఒక అసంతృప్తిగా ముగించబడుతుంది. అయ్యో ఇంత చేశాడు కానీ చివరికి ఇలా అయిపోయాడే, ఇంతగా పరిచర్యలో ఉన్నాడు కానీ, ఇంతగా ఈ లోకంలో నిలబడ్డాడు కానీ ఇలా అయిపోయాడే అన్న ఒక భావన, ఒక అసంతృప్తికరమైన ముగింపు మనం పొందుకుంటాం. అసలు ఎవరైనా ఈ దేవుడితో ఉండి ఆ లోకంలో ఉన్న ఆ హృదయంతో, హృదయమంతా లోకంతో నింపబడిన జీవితాన్ని జీవిస్తూ ఏ విధంగా వారి జీవితాలు ఉన్నాయో ఒక వ్యక్తి జీవితం ద్వారా రెండులో ఏబిసిడి చూద్దామండి. ఆ వ్యక్తే ఇస్కరియోతు యూదా. రెండులో ఏ చూసినట్లయితే, దేవుడి వలన హెచ్చింపబడి లోకాన్ని ప్రేమించకూడదు. అవునండి, ఇస్కరియోతు యూదా చేసిన తప్పు ఇదే. ఏం చేశాడో తెలుసా? దేవుడు వల్లే కదా ఇస్కరియోతు యూదాకి హెచ్చింపు వచ్చింది, అవునా కదా? అప్పటి వరకు ఇస్కరియోతు యూదా ఎవరో తెలియదు, కానీ అక్కడ వాళ్ళకి యేసుక్రీస్తు శిష్యుడు. అంతేకాదు, ఆ యొక్క కానుకల సంచి ఎవరి దగ్గర ఉండేదో తెలుసా? ఇస్కరియోతు యూదా దగ్గర ఉండేది. అటువంటి హెచ్చింపులో ఉన్న యూదా ఏం చేశాడు అంటే లోకాన్ని ప్రేమించేశాడు. లోకాన్ని ప్రేమించడం వల్ల దేవుడినే చివరికి అప్పగించే స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీవు కలిగి ఉన్న హెచ్చింపు, నీవు కలిగి ఉన్న స్థితి దేవుడే నీకు అనుగ్రహించారు. ఆ అనుగ్రహించిన దేవుడిని ఆ హృదయానుసారంగా హృదయపూర్వకంగా నువ్వు అనుసరించకుండా నీ హృదయం అంతా లోకాన్ని పెట్టుకోవడం వల్ల లో దేవుడికి విరోధమైన కార్యాలు నువ్వు చెయ్యడానికి ప్రయత్నిస్తున్నావని దేవుడు చెప్తున్నారు. ఆ యొక్క దేవుడే హెచ్చి హెచ్చించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసయ్యతో కలిసి అనేక అద్భుతాలు చూడడానికి, చెయ్యడానికి దేవుడు సహాయం చేశారు. ఇస్కరియోతు యూదా హృదయం అంతా లోకంతో నింపబడడం వల్ల చివరికి ఆ యొక్క శిష్యులతో కూడా స్థానం లేకుండా తనకు తానే చనిపోవడం చూస్తాం. చూసారా, మనం కూడా చేస్తున్న తప్పు ఇదే.
మనము లోకంలోనే ప్ర లోకంలో ఉండాలి, లోకంలో ఉండకూడదు. ఒక ప్రత్యేకింపబడిన జీవితాన్ని మనం జీవించాలి. రెండులో బి చూసినట్లయితే అపవాది ఆలోచనలను అధిగమించలేకపోతాము. ఎప్పుడో తెలుసా, మనము దేవుడితోనే ఉన్నా కూడా మన హృదయములో, మన యొక్క హృదయాలలో లోకమంతా నిండిపోతే, లోకాశలతో, లోక కోరికలతో నిండిపోతే మనం ఏం చేస్తామో తెలుసా? ఈ లోకం యొక్క ఆలోచనలను, అపవాది పెట్టే ఆలోచనలను మనము అధిగమించలేకపోతాం. ఎంత భయంకరమైన విషయమే కదా. ఒక రెండు వచనాలు మనం చూద్దాం. యోహాను సువార్త పదమూడో అధ్యాయము రెండో వచనం, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను. ఆలోచన అపవాది ఇంతకు ముందే పుట్టించింది. ఆ ఆలోచనతోనే ఏసై దగ్గరకు వచ్చారు. ఆ ఆలోచనతోనే ఆ యొక్క రాత్రి, ప్రభురాత్రి ఆ యొక్క ఆ యొక్క పస్కాను అను అనుసరించారు. ఆ ఆలోచనతోనే ఉన్నారు. ఆ ఆలోచనని ఇస్కరియోతు యూదా అధిగమించలేకపోయాడండి. ఎందుకో తెలుసా? దేవుడితోనే ఉన్నాడు, కానీ తన హృదయమంతా లోకంలో ఉంది. కాబట్టి ఆ ఆలోచన అధిగమించలేకపోవడం వల్ల చివరికి ఏమైంది అంటే, అదే అధ్యాయము యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం, అందుకు యేసు ఒక ముక్క ముంచి ఎవనికిచ్చుదునో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడకు యూదాకు ఇచ్చెను. ఏం జరిగింది అంటే, ఎవరైతే నన్ను అప్పగిస్తారో వారికి ఈ యొక్క ముక్కని ఇస్తాను, ఆ యొక్క ఈ యొక్క బ్రెడ్ని ఇస్తానని దేవుడు ఇచ్చినప్పుడు అప్పటికి కూడా ఇస్కరియోతు యూదా, అయ్యో నా తప్పు ఇది, దేవుడు నా గురించే చెప్తున్నాడు అన్న స అన్న సరిచేసుకోవాలి అన్న ఆలోచన కూడా ఇస్కరియోతు యూదాకి రాలేదండి. అపవాదిని జయించలేకపోయాడు. మనము కూడా ఎప్పుడైతే దేవుడితోనే ఉంటాం, క్రైస్తవులుగాని చెప్పబడతాం, కానీ నువ్వు ఎప్పుడైతే ఈ లోక ఆశలకు, ఈ లోక తలంపులకు నీ హృదయం నా హృదయం అవకాశం ఇచ్చామా, ఇదే స్థితిలో మనం ఉంటాం. అపవాది ఆలోచనలను అధిగమించలేం. రెండులో సి చూసినట్లయితే దేవుడు మరొక అవకాశం ఇచ్చినా సరి చేసుకోలేకపోయారు. ఎవరు? ఇస్కరియోతు యూదా. దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చారు. అయ్యో నన్ను అప్పగించాడే ఇస్కరియోతు యూదా, చాలా తప్పు బాధతో ఉండుంటాడు, చాలా పశ్చాత్తాపంతో ఉంటాడని, పశ్చాత్తాప పడతాడని దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చారు. ఏ ఎక్కడ ఎక్కడ అవకాశాన్ని ఇచ్చారు అంటే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వచనాలు చూస్తే ఏం జరిగిందంటే, బా ఆ దేవుడు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఆ ఆదివారం సాయంత్రం శిష్యులందరూ ఒక గదిలో ఉన్నప్పుడు దేవుడు అక్కడ ప్రత్యక్షమవుతారు. అక్కడ ప్రత్యక్షమైనప్పుడు ఏం జరిగిందంటే యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన తిదుమా అనబడిన తోమా వారితో లేకపోయెను.
శిష్యులు అనబడిన వాళ్ళందరూ ఉన్నారు అంటే అక్కడ ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. తోమా ఒక్కరే మిస్ అయ్యారు. అంటే దేవుడు మరొక అవకాశాన్ని ఇచ్చారు. యూదా, నువ్వు నన్ను అప్పగించావు యూదా, కానీ నేను మరలా నిన్ను క్షమిస్తున్నాను, మరలా నా వైపు తిరుగు అని మరొక అవకాశాన్ని ఆ యొక్క దేవుడు యూదాకు ఇచ్చినా కూడా సరి చేసుకోలేని స్థితి. ఎందుకో తెలుసా? ఇంకా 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 లోకం వైపు మాత్రమే ఆయన హృదయం ఉంది కాబట్టి. ఎంత భయంకరమైన స్థితో కదా. ప్రత్యేకింపబడకుండా మనం క్రైస్తవులుగా ఈ లోకంలో ప్రత్యేకింపబడకుండా మన హృదయంలో ఈ లోకం ఉన్నట్లయితే యూదా ఇస్కరియోతులాగా మన జీవితాలు ఉంటాయి. చివరిగా మనం చూసినట్లయితే రెండులో డి, నీ హృదయం అంతా లోకంతో నింపబడితే జీవితం విషాదంతో ముగింపబడుతుంది. ఒక క్రైస్తవుడుగా అని చెప్పుకుంటూ ఒక నిజమైన దేవుణ్ణి వెంబడిస్తూ నీ హృదయం అంతా లోకంతో నింపుకొని నువ్వు సంఘంలో ఎన్ని సంవత్సరాలున్నా నీ వీధిలో ఒక క్రైస్తవుడని లోకానుసారంగా పిలుచుకో పిలిపింపబడుతున్నా కూడా నీ జీవితం ఒక విషాదంగా ముగించబడుతుంది. ఇస్కరియోతు యూదా జీవితం అదే జరిగింది. తను అప్పటి వరకు ఏ విధంగా పిలువబడ్డారంటే యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, ప్రార్థన చేస్తాడు, యేసుక్రీస్తు తిరిగాడు అని. కానీ తన అంతం ఏ విధంగా ముగింపబడింది? తన హృదయాన్ని అపవాదికి చోటివ్వడం వల్ల. అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం, ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తల కిందుగా పడి తల క్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని ప్రేగులన్నీ బయటకు వచ్చెను. చూసారా, అతడు తల క్రిందులుగా పడి చనిపోయాడు. ఎంత భయంకరమైన మరణం పొందాడో కదా యూదా. చూసారా, దేవుడి యొక్క దేవుడి కోసం నేను ఈ లోకంలో ప్రత్యేకంగా జీవించాలి అన్న ఆశ లేకపోతే మన యొక్క జీవితాలు కూడా ఈ విధంగానే ఉంటాయండి. మన యొక్క జీవితాలు కూడా ఈ లోకంలో ఈ విధంగానే ఉంటాయని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప ధన్యతో కదా దేవుడి కోసం ప్రత్యేకంగా జీవించ జీవించే జీవితాల యొక్క ఆశీర్వాదం. కానీ ప్రత్యేకింపబడకుండా లోకంలో దేవుడితోనే ఉంటూ ఆ లోకమంతా పాపంతో ఉంటే ఎంత భయంకరమో దేవుడు వివరించారు.